మరి శివుని ఆజ్ఞ లేనిది శివైన గుట్టదో అంటారు. ఈనాడు టీవీలో బొమ్మెట్ట కనబడుతుందో భగవంతుడి అరిచేతుల గట్ల కనబడుతుంది. మరి అది ఏ ఊరయ్యా? భూలోక నగరంలో అది బుద్ధిగల్ల పట్నం, అది పేరుగల్ల పట్నం. సిలికబోయే నగరాన్ని పరిపాలన చేసినోడు రాజు సిలికబోయే మహారాజు ఆ తల్లి సీతాల దేవి. మరి తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు కలిగే ఉన్నారు. ఇద్దరు కొడుకులు పెళ్లి చేసిర్రు, ఇద్దరు కోడళ్ళు వచ్చారు. ఆ మరి ఎండి లేక వచ్చిర్రా, బంగారం లేక వచ్చిర్రా? ఏంటంటే వాళ్ళ ఇంట్లో పిండితో సమానం బంగారం అంటే వాళ్ళ ఇంట్లో బాంచే తిరుగుతున్నదే. తల్లి గర్భాన ఇద్దరు కొడుకుల సైతోడు ఆడపిల్ల కావాలని తిరగని తీర్థం లేదు, మునుగని గుండం లేదు. మొక్కిన చేతులకు మూరెందులు పుడతానే నడిచిన కాళ్ళకు వర్షి మొక్కులు వచ్చిన వరసాలు గారి రాను రాను నా పాడు పడ్డ గుల్లల్లో కనుక సిరిసి కింది పెట్టి సిరిపాదాలు మీరు పెట్టి ఒంటి వరకాల తపసు పట్టనమ్మో. దొరుకుతే ఈ గుళ్ళె సంతాన ఫలం దొరకాలి, లేకపోతే నీ లింగానికి మా తల మోసుకొని దిబేలు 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 అని భార్యభర్తలు నా లింగానికి శిరస మోసుకుంటాండే. మరి ఆ భార్యభర్తల ప్రాణం నా గుళ్ళల్లో పోతే భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అంటారు. ఆపది కాదుకున్నోడే బాంధవుడు, మొక్కుతే వరమిచ్చినోడే దేవుడు అన్నారమ్మా. నరుణ్ణి నమ్మినోడు నష్టపోతాడు, భగవంతుని నమ్మినోడికి బాధలుండయో అన్నారు. మరి అందుకే అన్నారు ఆ తల్లికి అధిగతి చెప్పి తల్లి గర్భాన సంతాన ఫలం కలిగే యోగ్యత ఉన్నదా లేదని భగవంతుడు ఒకసారి యోగ్యతను చూస్తే ఆ తల్లి సీతాలదేవి గర్భాన మళ్ళా ఇద్దరు కొడుకుల సైతోడు కనుకనేమి కమల పిల్లలనగా మళ్ళొక కొడుకు మళ్ళొక బిడ్డ కలిగే యోగ్యత ఉన్నది. మరి తల్లికి అధిగతి చెప్పి పలమూడి కట్టతాను భగవంతుడు ఆ లోకం విడిచిపెట్టి భూలోక నగరం వెళ్ళిపోతానన్నాడమ్మా. భగవంతుడు ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు భగవంతునితోని ఎర్రి పిల్ల, జెర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, సంకర జింక పిల్ల, సర్వేశ్వరుడు అయ్యతోని ఐదు జీవుల గల్లవాడునైనా మరి నేను ఇదే రూపం కొద్ది ఆ భూలోక నగరం వెళ్ళిపోతే మరి భూలోక నగరంలో పచ్చి మాంసం తినే పిచ్చి మానవులు ఆ సాక్షాత్తుగా నేను ఇట్టడం పోయి వాళ్ళ కళ్ళ కనబడితే భగవంతాని నా అష్టపాదం కట్టుకొని ఎండికొండ కత్తని అంటారు. ఎండికొండకు భూలోక నగరానికి దారైతుందని భగవంతుడు ఓంలో ఒకసారి గిరణ తిరిగినప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి
ఒక్క పక్క జరగరా.
కానీ కానీ భగవంతుడు దేవదంగమయ్య కాదురా.
భూలోక నగరం వెళ్ళిపోయి ఆ తల్లి గతిగతి చెప్పినోడి కావాలి, భార్య భర్తల ప్రాణం ఎందుకు పోవాలని భగవంతుడు దేవదంగమయ్యనైనా. ఒకవేళ మరి భార్య భర్తలు ఏడ్చి ఏడ్చి నా లింగానికి వాళ్ళ శిరస మోదుకొని నా గుళ్ళల్లో వాళ్ళ ప్రాణం పోతే మరి భగవంతుడు ఉండేందుకు లేకందుకంటారు, నా మీద మన్నంటారు దుమ్మంటారు భగవంతుడు. తల్లి అతిగతి చెప్పినోడి కావాలి, తల్లికి బలమోడి కట్టేస్తాను భగవంతుడు దేవదంగమయ్యనైనా. హరిరామ స్మరాన అయ్యని వాడు, హరిరామ స్మరాన అయ్యని వాడు, వాడు అడవిల వాడై ఉండో. అమ్మ హరిరామ స్మరాన అయ్యని వాడు, హరిరామ స్మరాన అయ్యని వాడు, వాడు అడవిల వాడై ఉండో. అమ్మ హరిరామ స్మరాన అయ్యని వాడు. అరే తిరుపతి రంగములు కళ్ళు, అమ్మా తిరుపతి రంగములు కళ్ళు, అవి రెండో తెలవడగుండో. అమ్మా తిరుపతి రంగములు కళ్ళు, అమ్మా కాశీకాలాద్రి తిరగని కాళ్ళు, అవి రెండో మంద కోలో. అమ్మా కాశీకాలాద్రి తిరగని కాళ్ళు, అమ్మా తిరుపతి అమ్మా దాన ధర్మము ఎయ్యని చేతులు అమ్మా దాన ధర్మము ఎయ్యని చేతులు. ఆవుల గది ఏది మన సావైకుంఠానికి దారేది, అరే ఆవుల గది ఏది మన సావైకుంఠానికి దారేది. అరే హరిరామ స్వరాన అయ్యని వాడు, వాడడి విలమానై ఉండో. అమ్మ హరిరామ స్వరాన అయ్యని వాడు. అరే నాకు నిన్ననే అనరాదా నీ గొంతులోని ముళ్ళిరిగినదా, గోవిందాయని అనరాదా నీ గొంతులోన ముల్లెరిగినదా? అరే రామ రామ అని అనరాదా నీ నాలికపై ముల్లెరిగినదా? భగవంతుడు తల్ల నడతాడు కూడా భూలోక నగరమైనా పెండల తిరిగా కీటకము నాకు బెల్లము రుచి, పెండల తిరిగా కీటకము నాకు బెల్లము రుచి ఎక్కడిది? అరే పరమ రోధ ఊరవందికి పరమాన్నము రుచి ఎక్కడిది? సందులు బలందులు తిరిగేదానికి సంసారము ఎక్కడిది? మూడు కోతలు కూసేదానికి మొగడు వీధి ఎక్కడిది? అరే అక్కడ మాయామయ్యిండు దేవతంగమయ్యా. ఆ భూలోక నగరము చేరవచ్చనమ్మా. భగవంతుడు చూడు గుడి కాడికి వచ్చేవారు భార్య భర్తల ఘోరమైన తపసులు ఉన్నారమ్మా. అరే ఆ రామ ఓ రామ అయోధ్య నగరాన భగవంతుడు కనుకనే అవి పాడుబడ్డ గుళ్ళ కాడికి వచ్చే వరకు భార్య భర్తలు కనుకనే అవి గుడిలోన శిరసు కింది పెట్టి తిరుబాల మీద పెట్టుకుంటే రకాల తపసు పట్టారమ్మా. ఈ ఎరుగత పాదం తీసి ఎదరీన పెట్టిన బిడ్డ నేను కావిని కాదు, మోదిని కాదు, కాసు పూసిన దయ్యాన్ని కాదు, సాక్షాత్గా భగవంతుని వచ్చిన బిడ్డ. నీ గర్భవాసమందు సంతాన బలము లేదన్న వాడెవడు కాదన్న వాడెవడమ్మా? నువ్వు వచ్చిన దేవ దేవుడు దేవదంగమయ్య కాదురా బిడ్డ. నీ గర్భవాసం అంత సంతాన బలం ఇవ్వడు, లేదన్న వాడెవడు, కాదన్న వాడెవడు? నీకు ఫలం కలిగే యోగ్యత ఉన్నది బిడ్డ అని భగవంతుడు తొడిమి ఒకటి కమల పిల్లలనగా మళ్ళా ఇద్దరు పిల్లలు కలిగే యోగ్యత ఉన్నదమ్మా. చలో రామ రామ సీతారాముడా, రామ రామ సీతారాముడా, అతిరోగ దంగమయ్యా సంతాన బలమైతరా వాళ్ళ వాళ్ళ చేత పడ్డనయ్యా ఆ దేవదంగమయ్యా రామ. అటు బిడ్డ బలమైనదా వాళ్ళ వాళ్ళ చేత పడ్డ ఫలం ఓడి కట్టినాడయ్యా ఆ దేవదంగమయ్యా రామ. అవలారం ఏ గుడి కాడి వేరే, బడి కాడి వేరే, రవాణా కాడి వేరే, కథ కాడి వేరే. సప్పట్లు కొట్టమన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. ఒకవేళ మీకు భగవంతుడు ఇచ్చిన చేతులు ఉంటే సప్పట్లు కొట్టుర్రి, లేకపోతే సప్పట్లు ఈ చేతులు మూడ పెట్టుకొని కూర్చోరి. మీరు సప్పట్లు కొట్టకపోతే మాదేం మోదలేదమ్మా. మళ్ళీ జనం అంటూ ఉంటే ఎముడాల గుడి కాడ భుక్ష అల్లై కొడతారు ఆటరావా. ఇక వచ్చిన రంగమయ్యా సంతాన బలమైతరా వాళ్ళ వాళ్ళ ఓడి కట్టనయ్యో.
అదే ఓ సంగమయ్యా ఓ రామ. భగవంతుడు ముందు పరుగిట బలమని బలమోడి అటు ఎండుకోండ మీద నివారణ అవుతాడు.
అమ్మా ఆ రామ ఓ రామ అయోధ్య
అయ్యో జడవరా
ఆ రామ ఓ రామ అయోధ్య
అయ్యో జడవరా
ఆ నిడవేనా తల్లి దిగుణాలిసేనా ఆ ముందెవలో లేరాయే
ఏ ఎనకాల లేరా
ఆ కల్లోన దేవుడు పనవాడి కట్టినట్టు
వీడు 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 వీడు
ఆ పనవాడి కట్టినట్టు కట్టి
పొలమాడి అడినట్టు నీ కాల కట్టింది.
ఆ లేవయ్యా ఓనాదా నా ప్రాణ వల్ల కూడా ఆ ఊపినా లేవాడు లేపినా ఊవాడు. నాదా ఏమండి నావారు శ్రీవారు పనవారు అలా
ఏమండి నా వారు, నా శ్రీవారు, నా పనవారు ఎట్లట్ల మనిషివే, ఏ లెక్కల మనిషివి?
ఆయన ఎట్టేట మంచివే, ఏ లెక్కల మంచి దొప్పుడు తప్పితే నా పిల్లల వల్లే కానీ ఎవరు వెళ్తారు శంకర్గా?
దొప్పుడు దొబ్బుతే నా పిల్లల వల్లే కదనే. ఆ నీయే పలుకుతాయి, పడ్డోనే పలుకుతాయి, కూర్చున్న బడినైనా పలుకుతాయి, ఐరలు వచ్చే నీయే పలుకుతాయి.
ఏ మంచి నన్ను నిద్ర డిస్టర్బెంట్ చేస్తానే ఇది కారెట్ పల్లెలా?
గట్ల కాదు, ఏమైనా కలవట్టదా నీకు? కలవట్టదా?
ఏ నీ అవ్వ కలంట కల కాదు ఇరికేనా? గుడి ముందట గుండం గుండంలో స్నానం చేసుడుతోనే పరకాల పోయినట్టు వైన్స్ కాడి పోయి లైట్ బీర్లు స్ట్రాంగ్ బీర్లు తాగినట్టు కలంటే కల కాదు.
వా
నీ తాడు తెంప ఎప్పటి పొక్క తిప్పలేనా?
ఆ ఏం చేద్దామైనా దేవుడా అన్న రాతట రాసిండు.
పొక్క తిప్పలేనా ఎప్పటికీ?
ఈ రాత్రి వాళ్ళది
నీ రాతలో ఇట్లా రాసిండు చాలా చేయమని.
రాని చెప్పవా?
మరి నీకైనా కలవడ్డా
నాకు దేవుడు చక్కడిది ఇచ్చున్నాదా?
అంటే కట్టె చల్లపట్టు కంటే స్వీట్ కంటే ఖర్జూర బండి కన్నా
ఆ చిక్కడిది, అంతగాని చిక్కడిది, అంతగాని తీయగా,
ఖర్జూర పండు.
ఖర్జూర కాదు, ఖర్జూర అనాలే.
అది నాకు అనరాదు.
మరి
స్వీట్ కన్నా బత్తాయి కన్నా
అంతగాని తీయగా. బాతయ్య పుల్లగా ఉంటుంది బామ్మర్ది
వాస్తవమే.
నీ మొగని కాదే
ఏ ఆయనేం కాదు.
కాదన్నానే.
ఏడబోతామని సంసారం చేపలే గట్టిగా అంటే అదే మాట.
అద్దు అద్దు కంతరు.
ఓ నువ్వు డాడీ అవుతాను, నేను మమ్మీనే తానా, నువ్వు డాడీ అవుతాను, నేను మమ్మీనే తానా.
ఓ వారి ఓరి గాయిదోడా, నీ భార్య మమ్మీ అవుతుంది, నువ్వు డాడీ అవుతావు, తిరమర్ర అవుతుంది లంజ కొడుక.
ఓరు వారు ఇప్పుడు నేనేమంటారా మరి?
నువ్వు మమ్మీని అవుతానంటావు, నీ భార్య డాడీ అవుతుంది అంటే ఎవరా?
లేదు లేదు, ఇప్పుడు ఇంగ్లీష్ బంద్.
ఓ గాయ మొక్కపడ నువ్వు అయ్యవు, నేను అవ్వను.
అదే నేను అవ్వవు నీ అయ్యాను. భార్య చూడమ్మా కాలి వల్ల మీద కొలు తీరిల్లు.
ఏ బావయ్య, ఏ పిల్లగా, ఏ చింటూ, ఏ బుజ్జన్న, Same to పిల్లగా.
ఓ మరదలా, ఏ పిల్లగా, చిట్టి, ఏ బుజ్జమ్మ, I love you.
ఆకాశి పండుగ అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా, అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా. ఆకాశి పండుగ అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా, అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా.
బావయ్య బంగారుడా, అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా.
ఓ పిల్ల,
ఏ బావయ్య,
ఓ మరదలా, ఇక అప్పులుండే తప్పులుండే అక్క నెట్ల దోలవే మరదల మాణిక్యమని, అక్క నెట్ల దోలవే మరదల మాణిక్యం. అప్పులుండే తప్పులుండే అక్క నెట్ల దోలవే మరదల మాణిక్యమని, అక్క నెట్ల దోలవే మరదల మాణిక్యమా.
ఆ అప్పులుంటే సప్పులుంటే అక్కడ అమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్కడ అమ్మి కడతావా బావయ్య బంగారుడా.
ఓ పిల్ల,
ఏ బావయ్య,
ఓ మరదలా, నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకు ఓరి డోలడా గట్లంటే ఏమన్నాడు బిడ్డ?
ఓ అది సమ్మకెత్తి బెల్లం దొరుకుతాను రమ్మంటాను కదా.
రమ్మంటుందా బొమ్మంటుందా? దంచి పారేయమంటావా?
ఏ దంచాలి అది.
నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా, నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా.
ఓ దాటేరా.
ఏంటిదిరా దారేంది?
బాయ్ అంటాను నువ్వు కొడతా.
నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా, నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా.
ఆ నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, వంగ పెట్టి తన్నదా బావయ్య బంగారుడా.
ఇటు ఓ పిల్ల,
ఏ బావయ్య,
ఓ ఏడబడతాను.
నీ అల్లిపోయే జడలాకు ఎగదూతుడందుకే మరదల మాణిక్యమా, ఎగదూతుడందుకే మరదల మాణిక్యమా.
ఓ సోముడిదానా, నీ లంగపైలం
నీ తాడదెబ్బ కొత్తగా కట్టుకున్న లంగా.
నీ గజ్జలన్నీ ఎందుకు తెగుతానే రోజు? అవి వాడబడ్డది.
దీనికే
నీ అల్లిపోయే జడలాకు ఎగదూతుడందుకే మరదల మాణిక్యమా, ఎగదూతుడందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన చెప్పలకు జాడ బండలెందుకు బావయ్య దాని పనులెందుకోయ్ బావయ్య బంగారుడా.
ఓ మరదలా,
ఏ బావా,
ఓ పిల్ల, నీ ఉదరల్ని నడుముకు పట్టు సీరలందుగా మరదల మాణిక్యమ, పట్టు సీరలందుగా. నీ ఊసరల్ని నడుముకు పట్టు సీరలందుకే మరదల మాణిక్యమ, పట్టు సీరలందుకే మరదల మాణిక్యమ.
నీ గుడ్డేలు పాయలకు సిరి చెప్పులెందుకోయ్ బావయ్య బంగారుడా, సిరి చెప్పులెందుకోయ్ బావయ్య బంగారుడా.
నీ నల్లాటి పెదవులాకు లిప్టి కూలందుకే, నీ నల్లాటి పెదవులాకు లిప్టి కూలందుకే మరదల. నీ నల్లాటి పెదవులాకు లిప్టి కూలందుకే మరదల మాణిక్యమ, లిప్టి కూలందుకే మరదల మాణిక్యమ.
నీ పెళ్లి మగోనికి సెల్లులోలెందుకోయ్ బావయ్య బంగారుడా, సెల్లులోలెందుకోయ్ బావయ్య బంగారుడా.
ఓ పిల్ల, ఓ మరదలా, నీ లొల్లి మీద మన్ను వయ్య అక్క నన్న దోలనే మరదల మాణిక్యమ, నీ అక్కను తోలిస్తనే మరదల మాణిక్యమ.
ఏ బావయ్య,
నీ లొల్లి మీద మన్ను వయ్య అక్కను తోలిస్తనే మరదల మాణిక్యమ, నీ అక్కను తోలిస్తనే మరదల మాణిక్యమ.
ఏ బావయ్య, అప్పుడే గట్లంటే గిన్ని మాటలు వస్తున్నా బావయ్య బంగారుడా, నీ నోట్ల ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
ఓ మరదలా,
ఏం కాదు, ఏం కాదు.
ఏమన్నవే?
అప్పుడే గట్లంటే గిన్ని మాటలు వస్తున్నా బావయ్య బంగారుడా, నీ నోట్ల ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
అది ఇరకవచ్చా అంటుంది, ఇరకవచ్చి ఇరకవచ్చి అంటుంది.
నేను మొగని కాదే.
కాదన్నానే.
ఆగు. కాదు కానీ చీకబడ్డ కానీ చుచ్చవో తుచ్చవో తండ్రు బకెట్ పోతావా అని.
బకెట్ పోతాను, స్నానం చేస్తావా?
అదిగో
ఇద్దరు ఏ రాదు ఒక్క కాడనే కూర్చొని.
అరే పేరు అర్జునులు ఎర్రబడతావు కావచ్చు.
భార్య రాను రాను భవనాలు పెట్టుకున్నారు కాదురా.
ఆ భార్యను మాత్రం అనగా మేడల్లో ఉన్నవాని వేసి కచేరి గాడి కట్టిండు. రాజవేలుతున్నాడా? ఆగో అందుకే అంటారు కళ్యాణం వచ్చినది కక్కచ్చినది పొలమున్నది పాపం ఉన్న తాగదమ్మా. అమ్మా ఏంది? ఓ నేను శివుడుదాన్ని అనుకున్నావా, ఎడ్డిదాన్ని అనుకున్నావా?
ఏందవ్వా నీ పాంచను? ఏందవ్వా? దాసి దాసి దాసి, నాకు పేరు లేదా ఊరు లేదా?
ఆ.
నీ పేరేం పేరే?
నాకు త్రీ నేమ్స్ ఎరికేనా?
ఆహా, ఏ
మూడు పేర్లు.
ఆడేవాడే నీకు మూడు, ఆడేవాడు పెట్టిండు నీ మూడు పేరు.
ఆ.
అయ్యో ఇదే, అయ్యో ముచ్చట.
ఆయన ఆయనే.
ఈయనే మా ఆయన, మా హస్బెండ్, నా శ్రీవారు. కర్రపని వేసుకొని సాప సుట్టే తిరుగుతాడు ఆయన. నేను వచ్చిన కాంచి
నువ్వు వచ్చినవాని.
ఈయనే కర్రే బనీ ఆయనే. ఆయనే నాది, ఆయన ఇద్దరు ఒక తీరులేము అనురా.
ఆ.
పరకాల బస్ స్టాండ్ ఆయనది, నాది లవ్ మ్యారేజ్. ఇటే చూస్తాడు రా, నన్ను చూడండి ఉంటాడు. నేను ఏ ఊరికి కథ పోతానంటే ఆ ఊరికి కథలు ఎరికేనా?
ఎందుకంటే ఎర్రా ఉన్నావని
అయ్యో ఆయన గట్లే ఉన్నాడు, నేను గట్లే ఉన్నా.
లగాన్ చూసుకొస్తాడా?
శ్రీకృష్ణ నీలో
నల్ల బాగా ఎర్రగున్న వాళ్ళు అందరూ బహో నవ్వుతారు కానీ అల్లనేరేడు వండు శ్రీకృష్ణ నీలవరం మేమే అనుకోవాలి ఎరికేనా?
ఆ. ఆ.
ఎర్రగున్నోళ్ళు ఎన్నడన్నా ఒక్కరోజు పనికైతే పన్నెండు వరకు
ఉంటారు. క్యారెట్ కలర్ ఇది
మా నల్లగున్నోళ్ళు నెల రోజులు పని తీసుకొని పోయి జాలట్ల ముంచి తీసిన సుఖం ఇట్లనే ఉంటాం ఎరికైనా స్టడీగా.
ఉంటుంది. అది క్యారెట్ కలర్ అది.
మురికాల ముంచి తీసినా మేము ఇట్లనే ఉంటాం నల్లగున్న స్టడీగా ఉండాలి. ఏమంటావు?
శ్రీకృష్ణ అవతారం.
I love you.
I love you, I love you,
ఆ,
అబ్బా
లైన్ మీద ఉన్నాడు ఇక.
I love you too.
పటేలు లైన్ మీద ఉన్నాడు ఇక,
ఈ ఈయనేమో బాగా అవుతాడు అన్నట్టు, ఈయన నాకెళ్ళే చూస్తాండు.
అందుకే ముందడేసుకున్నాడు.
పోతు పోతు పోతే లేడు అనరు, ఊడగొట్టిన గొడ్డలుగా ఉన్నట్టున్నాడు ఈయన. కొత్త మొదలు ఒక్క తీరున్నది ఏర్పాటు చేయకు. ఏందమ్మా మా అమ్మమ్మ ఒక పేరు పెట్టింది, మా బాబమ్మ ఒక పేరు పెట్టింది, మా ఆయన నా హస్బెండ్ మా శ్రీవారు ఒక పేరు పెట్టిండు ఎరికేనా?
ఆ, ఏం పేరు? ఆ. ఆ, ఏమేం పేర్లు అమ్మా?
Husband వేరే, శ్రీవారు వేరేనా?
మా అమ్మమ్మ అయ్యింది
హస్బెండ్ శ్రీవారు వేరేనా?
అది వేరు వేరు కాదు, ఒక్కడే.
లవ్ లవ్
అయితే మా అమ్మమ్మ నన్ను సానికి సమరకాకి అని పిలుస్తుంది ఎరికేనా?
ఆ. ఆ. సేమ్ కాకి లెక్కనే ఉన్నవే.
అయ్యో సంవత్సరం కామరెడ్డిపల్లి సంవత్సరానికి అయితే హెచ్చరిక అవుతుంది నా ముచ్చట అనంగానే.
అయ్యా ఆకింది ఏనాడు నేను పెట్టరాదు కదా.
మా బాపమ్మ మా బాపమ్మ ఏమని పిలుస్తుంది ఎరికేనా?
ఆ. ఆ.
ప్రేమకు పెద్ద పిట్ట అని పిలుస్తుంది ఎరికేనా?
ఆహా, ఒక కన్నే గట్ల పడతాను పెద్ద పిచ్చ లెక్క.
ఏంద్రా లంజ కొడుకు, నా ముక్కు పెద్దగా ఉన్నాను, కేసీఆర్ ముక్కు పెద్దగా ఉంటుంది, నా ముక్కు పెద్దగా ఉంటుంది ఎరికేనా?
ఆ, ఆ, అట్లా.
కొట్లాడి కొట్లాడి కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. నేను కొట్లాడి కొట్లాడి ఈ ఊరు ఇంకో రకం చేసిపోతా మూడు గంటల వరకు.
ఆ, నువ్వేం తెచ్చినావు? ఆ.
ఏం చేస్తానంటావా?
ఆ.
ఆ గుణ పెంకలు కింది చేస్తే పునాదుల మీద చేస్తే ఎరికేనా?
ఆ, నిన్ను తిరమల చేస్తారు మరి.
మా ఆయన నా హస్బెండ్ మా శ్రీవారు నాకేం పేరు పెట్టింది అంటావా?
ఆ, ఏం పేరు పెట్టిండు?
మా ఆయన నన్ను ముద్దుకు ముద్దుకు గద్ద గద్ద.
ఆ. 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 ఏయ్, ఏయ్, నువ్వు మొన్ననే ఒకటి అన్నావు, గద్దాల ఇంకోటి అన్నావు మరి.
బయటకు బయటకు మరొకటి పిల్ల ఉన్నట్టున్నది.
ఏందవ్వా?
అమ్మా దాసులారా, అంత తిప్పినట్టయితుందమ్మా.
ఓ ఇక తప్పినాక తిప్పదా అనవా? ఏందవ్వా ఆడోళ్ళ పానమే గీడు ఉంటుంది కాదవ్వా, ఏమో గీడ కొడతాను.
నీకేమెరకనే మదన సుందరి సువర్ణవయ్యారి నేనచ్చి నెల కలగంటి నాదవయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి.